హలో అండి, నమస్తే. Welcome to Vanaja vlogs. ఈరోజు ఒక మంచి రెసిపీ కూర చూపిస్తున్నాను. బీరకాయ అలసందల కూర. అన్నం చపాతీలోకి ఈజీగా చేసుకొని టేస్టీగా తినేయొచ్చు. హాఫ్ కేజీ బీరకాయలను ఇలా లైట్గా పై చెక్క అంతా తీసుకొని కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. లేత బీరకాయలు అయితే పై చెక్క ఎక్కువ తీయాల్సిన పని లేదండి. పై పొట్టుతో కూడా చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి చూడండి. ఇలా అన్ని సన్నగా కట్ చేసి పెట్టుకొని టూ అవర్స్ పాటు కొంచెం పచ్చనిపప్పు, కొన్ని అలసందలు కూడా నానబెట్టుకోవాలి.
ఒక
అదే బొబ్బర్లని కూడా అంటారు కదండి, అవి ఇలా ఒక టూ త్రీ అవర్స్ నానితే సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని వేడయ్యాక జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లి, వెల్లుల్లి, నానబెట్టుకున్న అలసందలను కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఆవాలు,
ఇలా చిన్న సెగపై two to three minutes fry చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మూడు నిమిషాలు లో ఫ్లేమ్ పైన ఉడికించుకోవాలి. సో బీరకాయ హెల్త్కి చాలా మంచిది కదండి. అలాగే బొబ్బర్లలో కూడా చాలా పోషకాలు ఉంటాయి. ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్ అని చెప్పుకోవచ్చు. ఇలా మూత పెట్టుకొని ఉడికించుకుంటే మనం వేరే సపరేట్గా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. బీరకాయలో రిలీజ్ అయిన వాటర్తోనే సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇలా అదే వాటర్లో బీరకాయ ముక్క, అలసందలు మెత్తబడిన తర్వాత మొత్తం అంతా మంచిగా కలిపేసుకొని ఈ టైంలో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని అలాగే సరిపడా కారం కూడా యాడ్ చేసుకొని కూర మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. సో బీరకాయతో చేసే ఏ కాంబినేషన్ అయినా చాలా బాగుంటుంది కదండి. పెసరపప్పుతో చేసుకున్న, రోటి పచ్చడి చేసుకున్న అయితే రుచి బాగుంటుందండి. ప్లస్ బీరకాయ చాలా హెల్దీ కూడా. రొటీన్గా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే బోర్ కొట్టకుండా ఉంటుంది. కాబట్టి వీక్లీ వన్ టూ టైం ఈజీగా తినేయొచ్చు. ఇలా కూరలో వాటర్ అంతా డ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని చూడ్డానికి కూడా ఇలా పొడి పొడిగా భలే బాగుంటుంది. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని వట్టి కూరనే తినేస్తారు, అంత బాగుంటుంది. సో నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.